హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. సో I hope అందరూ బాగుండాలండి. సో ఎందుకు అంటే వాతావరణం కొంచెం చేంజ్ అవుతూ ఉంది కదా, మళ్ళీ ఫ్లూస్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో కమింగ్ టు బ్యాక్ వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇది వచ్చేసి ఈరోజు వ్లాగేనండి. అంటే ఈ ఒక్క పార్ట్ మాత్రం నిన్నటిది. సో నిన్న రాగాలనే బట్టలన్నీ మడతేసుకుంటూ అట్లా కూర్చున్నాను అనమాట. ఏ రోజుకి ఆ రోజు మడతేద్దాం అనుకుంటాను కానీ కుదరదు. సో అట్లా అనమాట, కొంచెం ఇగ్నోర్ చేయండి. 2 డేస్కి ఒకసారి ఫోల్డింగ్స్ అనేవి చేస్తూ ఉంటాను. దానికి తోడు వర్షం పడినప్పుడు అట్లా పెండింగ్ అయిపోతూ ఉంటాయి. సో తొందరగా ఆరవు కదా, మ్యాక్సిమం ఆరిపోతే మాత్రం ఏ రోజు ఆ రోజే ఫోల్డింగ్స్ చేసేస్తాను అనమాట, అస్సలు పేరు పెట్టాను. So that is the point. And ఇంక ఇక్కడ పొద్దు పొద్దున్నే లేచి గేట్ ఓపెన్ చేసుకొని 5కే లేచాను. సో రెగ్యులర్గా 5కి లేస్తాను. మంచిగా వాకిలు చేసుకొని ఇంకా అలుకు చల్లి ముగ్గు పెట్టాలి. దానికి తోడు ఫ్రైడే కాబట్టి సో ఎలాగో వర్క్ ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా స్వెటర్ వేసుకొని వచ్చానండి. ఒక్కటే చలి, చల్లటి ఈదురుగాలి కొడుతుందనమాట. యాక్చువల్లీ క్యాప్ ఉండే నాది, ఎక్కడుందో కనపడతలేదు. ఇక్కడ మేముండే దగ్గర మస్తు చలి ఉంటుంది, ఓపెన్ ల్యాండ్స్ అంతా పొలాలు చుట్టుపక్కల ఉంటాయి కాబట్టి ఈదురుగాలి బాగా వస్తుంది అనమాట. సో అది రీజను. ఇంకా పిల్లలు లేవలేదు, ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి. మొన్నటిదాకా మార్నింగ్ లేచి చదివారండి. సో అందుకే డిస్టర్బ్ చేయలేదు నేను. సో 1 వీక్ అయితే దీపారాధన చేశాను కార్తీక మాసం పొద్దు పొద్దున్నే. మళ్ళీ చేయలేకపోయానండి. సడన్గా మళ్ళీ ఫీవర్ ఇష్యూ, బాగా హెడేక్ అట్లా వస్తూ ఉందన్నమాట. అంటే వాతావరణం కూడా అస్సలు పడట్లేదండి నాకు. ఇంత చల్లగా ఉంటే హెడేక్ బాగా వచ్చేస్తుంది. కానీ మార్నింగ్ లేవందైతే తప్పట్లేదు. మా అంటే 4 o'clockకి లేస్తే సరిపోతుంది. 4 o'clock అంటే ఇంకా చిమ్మ చీకటిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఉండంగా ఉండంగా ఇంకా మంచు బాగా పడుతుంది ఇక్కడ. సో పరమాత్మకి తెలియంది ఏముంది, ఒకరిని తిట్టకుండా ఒకరి జోలు పోకుండా ప్రశాంతంగా ఉన్న టైంలోనే పూజ చేసుకోగలిగితే ఆయనకి తెలియంది ఏముండదు కదా అని మనసుకి సర్ది చెప్పుకొని కొంచెం హెల్త్ కూడా చూసుకోవాలి. మళ్ళీ నాకు వర్క్ ఉంటుంది, పిల్లలు. సో ఎనీవేస్ అన్నీ నేను చేసే పనిలోనే చూసుకోవాలని ఫిక్స్ అయిపోయి ఇంకే అయితే స్కిప్ చేశానండి. ఇంకా అట్లా పొద్దు పొద్దున్నే 4 చెంబులు నీళ్లు చల్లేసాను అవతల వాకిలికి కానీ, ఆ ఎండ్ ఆఫ్ the పార్ట్లో ఏదైతే ఉందో సో అక్కడ కూడా నీళ్ళు నిలవకుండా చక్కగా నేనైతే ఉన్నంతలోనే 4 చెంబులు నీళ్లు చల్లి ఇదిగోండి మాపు కర్రతో తుడిచేస్తున్నాను. నాకు ఈ వాకిలు ఊడ్చడం, అలుకు చల్లడం అంటే చచ్చ భయం వేస్తుంది. ఎటన్నా నీళ్లు పోయినాయంటే అస్సలు ఆగరు. నాకు మస్తు భయం అనమాట. ఎవరైనా గొడవకొచ్చి ఒక మాట అంటే చచ్చ చిరాకులేస్తుంది, అసలు ఎందుకో భయం కూడా అనమాట. సో అందుకే చాలా జాగ్రత్తగా ఈ విషయం ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను మీకు చెప్పున్నాను. సో ఇంగో నా ముగ్గు అయితే అదండి. మీరు పెద్దగా ఇటువైపు చిన్నగా చక్రాలు చుట్టాను, భూచక్రాలు చూసారా? సో ఒక్కొక్కసారి అట్లా వేసేస్తూ ఉంటా, టైం అయిపోతూ ఉంటుంది. అప్పటికి వెలుగు వస్తూనే ఉంది. 5కి లేచి 5కి స్టార్ట్ చేయాలంటే 4:45కి లేచి వాష్రూమ్స్కి వెళ్ళి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి రావాలి. మళ్ళీ జుట్టంతా కోమ్ చేసుకొని ఆ కోప పెట్టుకొని వచ్చేవరకు నాకు 15 మినిట్స్ యాజ్ యూజువల్ పడుతూనే ఉంటుంది. సో అందుకే టైం టేబుల్ సెట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అప్పటికి బయటంతా ఊడ్చి తుడుచుకొని వచ్చేసరికి వెలుగు వస్తూనే ఉంది చూడండి. అదిగోండి మొత్తం వెలుగు వస్తుంది. సో అందుకని చెప్పేసి గబగబా ఇంకా పార్కింగ్ అంతా ఊడ్చేసుకొని మెట్లు కూడా మాప్ పెట్టేసుకున్నాను అనమాట. అట్లా నా వర్క్ అయితే స్టార్ట్ చేశానండి ఫ్రైడే రోజు ఈరోజు. అండ్ ఇంకొక విషయం చెప్పాలి అంటే పొద్దు పొద్దున్నే లేచి దీపారాధన చేయడం ఎటున్నా కానీ మనసు యాంత్రికంగా అయిపోతుందండి. టెన్షన్ టెన్షన్, నైట్ నిద్ర ఉండలేదు, పొద్దున్నే మళ్ళీ ఆ వర్క్ అవుతుందా కాదా, ఎంత టెన్షన్ అంటే దాంతోపాటు పిల్లలు కూడా చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు. యాక్చువల్లీ వాళ్ళని 5కి లేపి నేను 1 అవర్ చదివించుకుంటాను. సో నేను 4కి లేచి కొంచెం కిచెన్లో గల్బా గల్బా మళ్ళీ ఊడ్చుకోవడం, తర్వాత బాత్ చేసుకోవడం, కొంచెం అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు మార్నింగ్ స్లీప్ ఉండదు వాళ్ళకి, ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ చదువుకోవటం, వర్క్స్ ఇవి ఉంటాయి కాబట్టి. సో నాకైతే చాలా హెక్టిక్గా అనిపిస్తుంది. భగవంతుడి మీద ఆ 1 వీక్ అసలు నేను మనసు అనేది నిలపలేకపోయానండి. ఒకవేళ మళ్ళీ ఏమవుతుంది తెలుసా, నాకు వర్క్కి టైం అవుతూ ఉంటుందని చెప్పేసి నేను పొయ్యి మీద ఏదో ఒకటి వేసి వచ్చి దేవుడి రూమ్లో కూర్చున్నాను అనుకోండి, అది మాడుతుందో ఉందో, పోనీ చదువుకునే పిల్లల్ని లేపాలా, ఒక అష్టోత్తరం స్టార్ట్ చేస్తాను అనుకోండి, వాళ్ళని లేపాలా వద్దా, ఈ భగవంతుడి మీద అస్సలు పోవట్లేదు. ఇంకా ఆ 4 రోజులైతే మనసు అస్సలు నిలపలేదు తండ్రి, ఏదో వచ్చిన కాడికి అట్లా పబ్బం గడిపేశాను, ఏదో ఉన్నంతలో అంతో ఇంతో ఏమైనా భక్తి ఉంటే స్వీకరించాను, అంత మాత్రమే దండం పెట్టుకున్నాను అనమాట. సో అంత ఏమంటారు అసలు సెట్ అవ్వట్లేదు అనమాట, అట్లా అయిపోయింది. సో నా వరకు నేను చెప్పాలి అంటే నాకున్న టైమింగ్స్లో నాకున్న వర్క్లో నేను ప్రతిరోజు 4:45కి 5కి లేస్తాను కాబట్టి సో భగవంతుడే కన్సిడర్ చేస్తాడని చెప్పి ఆయనకే చెప్పుకొని మనసునైతే సర్ది చెప్పుకున్నాను. ఇక ఏదున్నా పరమాత్మ చూడంది, ఆయనకి తెలియందంటూ ఏది ఉండదు కదా. నేను ఎప్పుడూ సండేస్లో కూడా కనీసం లేట్ నైట్ అనేది అస్సలు పడుకోను. ప్రీవియస్ అంటే పిల్లలు ఉన్నప్పుడు అట్లా పడుకుంటుండే. ఎందుకంటే కిడ్స్ చిన్నగా ఉంటారు, నైట్ నిద్రపోనియ్యరు కాబట్టి. సో సండేస్లో కొంచెం రెస్ట్ తీసుకునేదాన్ని. వర్కింగ్ డేస్లో అయితే నథింగ్ డూయింగ్ అనమాట. సో అట్లా అందుకోసం అని చెప్పేసి ఇంకా మనసుకైతే అలా సర్ది చెప్పుకున్నాను. సో అదండి సంగతి. సో ఇదే సిచ్యువేషన్ ఇంకొకరికి యాప్ట్ అవ్వాలని లేదు. ఎవరి టైమింగ్స్ని బట్టి, ఎవరి వర్క్ని బట్టి వాళ్ళైతే భగవంతుడి ఆరాధన అయితే వదలకూడదు. కానీ సో పూజించే విధానంలో కొన్ని మార్పు చేర్పులు చేసుకోవడంలో తప్పులేదన్నది నా ఇంటెన్సిటీ అనమాట. సో ఎనీవేస్ ఇంక ఇక్కడ మనము Process ఎలా చేసాము అన్నదానికంటే ఎండ్ ఆఫ్ the day తినడానికి బాగుందా, మంచిగా డైజెస్ట్ అయిందా లేదా అన్నది చూసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే టైం అయిపోతుంది. ఆల్రెడీ మా పాప రైస్ పెట్టేసింది కాబట్టి స్టవ్ మీద చక్కగా మొన్న మా ఫ్రెండ్ పొలం పనికి వెళ్ళినప్పుడు పుదీనా తీసుకొచ్చి ఇచ్చి ఉండే. సో నాకు కూడా తీసుకొస్తే మంచిగా ఒలిచేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అది ఇవాళకి కుదురుతుందనమాట. అందుకోసం అని చెప్పేసి పుదీనా రైస్ చేస్తున్నా. ఎట్లా చేస్తున్నానంటే ఒక 10 నుంచి 12 బీనీస్లు ఉన్నాయి నా దగ్గర, లేత లేతయి. చక్కగా ఇందులో కారం అయితే యూజ్ చేయము, పచ్చిమిర్చి తీసుకున్నాను, అవి కూడా 10 to 12 తీసుకున్నాను. ఎందుకంటే రైస్ క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నా. ఎందుకు అంటే వాళ్ళకి స్నాక్స్కి లంచ్కి మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం తినాలి కదా, సో స్నాక్స్ ఏమి ఉండదు కాబట్టి సో అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అండ్ రైస్ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి సో ఆయిల్ ఒక 3 పావులు ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఒక 3 స్పూన్లు వచ్చేసి గీ యాడ్ చేసేసుకున్నాను. ఎక్కువ గీ యాడ్ చేసేసుకుంటే ఈ సీజన్లో కొంచెం నోస్ బ్లాక్ అయిపోయి నోస్ పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఒక 3 స్పూన్స్ అయితే నేనైతే గీ యాడ్ చేసేసుకున్నాను. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా మనము ఈ బీనీస్ తర్వాత 4 టీ స్పూన్స్ వచ్చేసి ఆవాలు, 2 టీ స్పూన్స్ జీలకర్ర, ఇంతే అండి. చక్కగా ఒక 2 ఇలైచీలు, చెప్పాను కదా బీనీస్, పచ్చిమిర్చి, కరివేపాకు వేయను. ఇవి మంచిగా వేగిన తర్వాత కొంచెం క్రిస్పీగా వేయించుకున్న తర్వాత టమాటా కరివేపాకు కూడా వేసి యాడ్ చేసి చక్కగా టాస్ చేసేస్తాను అనమాట. అండ్ సాయిజీరా కూడా వచ్చేసి 2 టీ స్పూన్స్ యాడ్ చేసేసాను. మిక్సీకి వచ్చేసి చక్కగా 3 ఇంచులు అల్లము, 2 టీ స్పూన్లు సాయిజీరా, తర్వాత 2 టీ స్పూన్లు వచ్చేసి జీలకర్ర, తగినంత సాల్ట్, చిటికెడంత పసుపు యాడ్ చేసేసుకొని చక్కగా నేనైతే మిక్సీ పట్టుకున్నానండి. పుదీనాలో యాడ్ చేసేసుకొని బల్క్గా అంటే కొంచెం పెద్ద సైజ్ కట్టు ఉంటుంది కదా, అంత క్వాంటిటీ వచ్చిందనమాట నాకు పుదీనా. సో దీని స్ట్రక్చర్ ఎక్కడ అంటే కలర్ ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వకుండా చక్కగా సిమ్లో పెట్టుకొని పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు చక్కగా టాస్ చేసేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట.
సో, బే లీఫ్ కూడా వేసుకున్నాను. కొంచెం టేస్ట్ కోసం బాగుంటుంది. అంటే ఇది కంప్లీట్గా పుదీనా బిర్యానీ అని చెప్పను, పుదీనా రైస్ అని చెప్పను. అందుకే నేను ఫస్టే చెప్పాను. సో, ప్రాసెస్ ఎలా చేసామన్నది ఇంపార్టెంట్ కాదు, తినడానికి చక్కగా ఉందా లేదా, సో డైజెషన్ సిస్టమ్కి హార్మ్ఫుల్గా లేకుండా ఉంటే it's good అనమాట. ఏదైనా వంటగదిలో లేనప్పుడు మనం ఆడవాళ్ళం మనకు తెలిసిందే కదా, ఉన్నదాంతో అటు ఇటు సర్దేసి కుక్ చేసుకోవడం అలవాటు కదా. సో అట్లా నేను అండ్ ఇంకొక విషయం, టమాటా ఎందుకు యాడ్ చేశానంటే మనం కొన్ని కొన్నిసార్లు లెమన్ కూడా క్వీజ్ చేస్తూ ఉంటాము, హాఫ్ ఆఫ్ the lemon. And దాని ప్లేస్లో నేను టమాటా యాడ్ చేశాను. కొంచెం స్ట్రక్చర్ బాగుంటుంది, చక్కగా తినడానికి బాగుంటుంది. అలా అని రెడ్డిష్ కలర్ అయితే అస్సలు రాలేదనమాట. ఎండ్ ఆఫ్ the day మీరే చూద్దురు. కానీ టమాటా క్వాంటిటీ 2 బుల్లి టమాటాలండి. చక్కగా ఫింగర్ కటింగ్ చేసుకుంటే అలా టాస్ చేస్తే చాలు, 2 సార్లు ఉట్టిగే వేగిపోతాయి. అండ్ దాంతోపాటు ఒక ఇంచు సిన్నమన్ తీసుకున్నాను, 4 లవంగాలు తీసుకొని పుదీనాతో పాటే మిక్సీ పట్టాను. ఇది చెప్పడం మర్చిపోతున్నా, కొంచెం అటు ఇటు అవుతుంది, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. సో ఫైనలీ ఇవి వేగిపోయాయి చూసారా, టమాటా చక్కగా మిర్చి బీనీస్ ఇవన్నీ క్రంచీగా వేగిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో దాన్ని యాడ్ చేసేసుకొని మీడియం, అంటే మీడియం కూడా కాదు, కంప్లీట్ సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో దాన్ని కలర్ ఎక్కడ డిస్టర్బ్ మనం చేయకూడదు. ఎందుకు అంటే మిర్చి వేసి డైరెక్ట్ పట్టేసామనుకోండి కొంచెం బ్లాకిష్గా అట్లా వస్తూ ఉంటుంది అనమాట. సో ఎక్కడ కలర్ డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా వచ్చింది రైస్. సో అందుకోసమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనమాట. ఈలోపు దాన్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకునే లోపు మనం చక్కగా రైస్ ఉడికిపోయింది కాబట్టి దాన్ని రెల్లు రెల్లుగా చేసుకోవాలి. సో అందుకోసం అని చెప్పేసి నేను అలా టాస్ చేసి మూత పెట్టేసుకొని నేను ఇంకా రైస్ అయితే చక్కగా మొత్తం కదిపేసానండి. చక్కగా విడివిడిగా అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అట్లా నా కుకింగ్ ప్రాసెస్ అయితే ఎండ్ చేసేసుకుంటున్నాను. సో అంత ఫ్రైడే అంటే హడావుడి, బట్ మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత శుభ్రంగా చక్కగా రెడీ అయిపోయి బాత్ చేసేసుకొని దేవుడి రూమ్లో పూజ చేసేసుకున్నాను. కొంచెం టైం కూడా సేవ్ అయిపోయింది. జస్ట్ పుదీనా రైసే కాబట్టి చక్కగా ఒక 4 అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను అనమాట. అంత టైం ఉండింది. క్విక్ క్విక్గా చక్కగా మాప్ పెట్టేసుకున్నాను. మాప్ పెట్టేది ఎందుకు తీయలేదు అంటే నేను ఈ ఉన్న బుడ్డ గదిలో మళ్ళీ మంచం ఉంటుంది, అవతల రూమ్లో సామాన్లు అంతా మెస్సి మెస్సీగా కొంచెం ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. దాన్ని అటు ఇటు తిప్పి తీయాలి అంటే అక్కడే టైం టేకింగ్ అయిపోతుంది. సో మీరు చూస్తే నా వ్లాగ్స్లో ఇల్లు తుడిచేది అంటూ ఉంటే హాలిడేస్లోనో లేకపోతే పిల్లలు ఉన్నప్పుడో నాకు వర్క్ లేనప్పుడో, సో అలాంటి టైంలోనే తీస్తాను అనమాట. రెగ్యులర్ టైంలో నేను ఊడ్చేది తుడిచేది అస్సలు పెట్టుకోను, అసలు వీడియో అనేది షూట్ చెయ్యను అనమాట.
సో, హాల్‌లో మళ్ళీ ఫ్రిడ్జ్ ఉంటది. మళ్ళీ మధ్యలో పార్టీషన్ ఉంటది. అటు ఇటు ఏడ తిప్పుతాం చెప్పండి? ఉన్న టైమే సరిపోదనమాట. సో, అందుకోసం అని చెప్పేసి నేను అట్లా ఫినిష్ చేసేసుకున్నాను నా వర్క్. ఇంక ఇక్కడ చూసారా ఎంత గ్రీనిష్ ఉందో. సో, కెమెరా ఫోకస్‌కి మాత్రమే కాదండి. సో, నార్మల్‌గా కూడా చాలా గ్రీనిష్‌గా ఉందనమాట. End of the day taste కూడా చూసాను కాబట్టి చాలా అంటే చాలా బావుంది. And so, end of the day అడిషనల్‌గా యాడింగ్ అనేది ఇంకా మీ ఇష్టం అనమాట. క్యాష్యూస్ గానీ ఏదో ఒకటి మీకు నచ్చింది ఏది ఏసుకోవాలంటే అది ఏసుకోవచ్చు. బట్ కలర్ మాత్రం ఎక్కడ డ్యామేజ్ చేయకండి. ఓకే. సో, రైస్ చూసారా? ఈ రైస్ ఇలా వేసేసుకుంటూ నా ఫోటోషూట్ కోసం వచ్చిన తిప్పలండి. ఒక పక్క టైం అవుతుందన్న టెన్షన్‌లో కూడా. సో, ఏదో ఒకటి కొంచెం విజిబిలిటీకి బావుండాలి కదా అని చెప్పేసి ఇంకా అలా తీసాననమాట. చూసారా రైస్ ఎంత బావుందో? సో, ఈసారి టమాటాలు కూడా వేసుకొని ఇట్లా ట్రై చేయండి. తప్పకుండా బావుంటది. So, this is my vlog అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్‌లో అయితే షేర్ చేసేసుకోండి. అండ్ నేను చెప్పే ఈ కంటెంట్ మీకు ఎక్కడ ఏది నచ్చింది, సో ఏదున్నా కానీ ఒక చిన్న విషయమైనా కానీ నాతో షేర్ చేసేసుకోండి. అండ్ టిల్ ఇప్పటి వరకు 185 అంటే దగ్గర దగ్గర 200 సబ్స్క్రైబర్స్‌కి దగ్గరలో ఉన్నామన్నమాట. సో ప్లీజ్ కొంచెం నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. యూట్యూబ్ అల్గారిథం ఇంకొంచెం వైరల్ చేస్తుంది, ఇంకొంచెం మన ఛానల్ని పబ్లిక్కి రీచ్ అయ్యే విధంగా సపోర్ట్ చేస్తుంది అనమాట. అల్గారిథం ఏం మన దోస్తు కాదు కాబట్టి కొంచెం కన్సిడర్ చేయండి. సో నేను ఇంక ఇక్కడ టీ పెట్టేసుకున్నాను. పాపకి కోమ్ చేసి వచ్చి మళ్ళీ టీ అయిపోతాయి కాబట్టి టీ అయితే కన్జ్యూమ్ చేస్తా కాబట్టి సో అట్లా టీ పెట్టేసుకొని పాపని రెడీ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా పూజ చేసేసుకున్నానండి. మనసుకైతే ఎంత ప్రశాంతంగా అనిపించిందో. అండ్ ఇంకొక విషయం, పూజ చేసిన తర్వాత నేను అంటే ముందు ఫేస్కి ఏం అప్లై చేసుకోవడం అట్లా ఏం ఉండదు. జస్ట్ బొట్టు పెట్టుకొని విభూది ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా పూజ చేసుకున్నప్పుడు. సో అట్లా దాన్ని మళ్ళీ చెరపకుండా ఫేస్ని అలాగే పెట్టుకొని రెడీ అయిపోయి నా వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకుంటా వెళ్ళిపోతాను అనమాట. So this is my vlog. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది ప్లీజ్ మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you, thank you so much all of support and ధన్యవాదాలు.